Very most important question అండి. If sum of first n terms in AP is 4n square plus 3n, then the nth term and common difference. దీని మీనింగ్ తెలుగులో ఏంటంటే ఏపీలోని మొదటి ఎన్ పదాల మొత్తం ఇచ్చాడండి. అయితే ఎన్వ పదము మరియు సామాన్య భేదం కనుక్కోవాలి. ఎన్వ పదం కనుక్కుంటే ఆటోమేటిక్గా సామాన్య భేదం ఈజీగా వస్తుంది. మనకి n terms in AP equal to n అనుకుంటే ఎన్వ పదం ఏమవుతుంది? టీఎన్ఆర్ ఏఎన్ అవుతుంది, ఏఎన్ అవుతుంది. Sum of first n terms S equal to SN ఇచ్చారండి. SN equal to 4n square plus 3n. మనకి టీఎన్ ఫార్ములా ఏంటంటే ఎస్ఎన్ ప్లస్ వన్లో నుంచి ఎస్ఎన్ సపరేట్ చేయాలి. Will get the TN. TN nth term వస్తుంది. అంటే ఎస్ఎన్ ప్లస్ వన్ అంటే ఈ ప్లేస్లో ఎన్ ప్లేస్లో ఎన్ ప్లస్ వన్ సబ్స్టిట్యూట్ చేయాలి. సపోజ్ టూ వన్ అనుకోండి, ఏ టూ టూ సబ్స్టిట్యూట్ చేయాలి. త్రీ అయితే త్రీ సబ్స్టిట్యూట్ చేయాలి. S3 minus S2 చేస్తే మనకి ఏ టూ వస్తుంది. అలా సింప్లిఫై చేయాలండి. దీన్ని సబ్స్టిట్యూట్ చేసేసాము. ఎస్ఎన్ ప్లస్ వన్ ఇది, ఎస్ఎన్ ఇది. సింప్లిఫై చేయండి. Four n plus one whole square అంటే ఏమవుతుంది? N square plus one plus two n plus three n plus three minus four n square minus three n. దీన్ని సింప్లిఫై లోపలికి మల్టిప్లై చేయండి అండి. Four n square plus four plus eight n plus three n plus three. Only four n plus one whole square వరకేనండి. Minus four n square minus three n plus three n minus three n cancel, four n square four n square cancel, eight n plus seven. Eight n nth term answer ఏంటంటే eight n plus seven. Here d equal to common difference. Common difference ఏమవుతుందంటే ఎయిట్ అవుతుంది.